జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని పురోజీ చేయాల తప్పకుండా బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తున్న విధంగా మనమందరూ కూడా కృషి చేయాలని ఈరోజు నేను లేదా మీ ద్వారా ప్రత్యేక అభినందనలు తప్పకుండా మీ అందరూ కూడా మీ నియోజకవర్గాల్లో మన ఇన్ఛార్జీల్లో మన శాసనసభ్యుల్లో అందరినీ కూడా పూర్తి స్థాయిలో గెలిపి గెలిపించుకోవడానికి కృషి చేయాలని చెప్పి

मैं कलपट चुकी हूँ ना पूरा बात नमाज़ इसाई तो मूड भी हो लास्ट पर तो मैं ऐसा कांग्रेस पार्टी के आवाज़ पर ही मैं तेरे का भाई पढ़ा सर पहले ये वाला इन्होंने लड़चाल बोल दिया से अधिक का मैं आप तो सब और राजीव मंडल मंडल पर लड़ते मैं आपन सारे का अंधी मोड़ता हूँ तो జగన్మోహన్ రెడ్డి గారు సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పర్యటనలు కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ఒక జిల్లాలో రెండు రోజులు కార్యక్రమాన్ని కూడా వారు राम महेश नीच लाल चले राम मुकेश जब वो कहे नाम के इका फाइनल चले दबंगे अपने अंदर कुडा चले जब ना सब को जब ले कुडा नीनी अभी मैं लंबे कुडा दिल्ली में होने के लिए चलने चाहिए वहाँ के बनो के जब ले डर के एक साइक्यूजन भी इस रा कुडा बनी कुडा स्टीकर साइड जितने इन मामले में सौंपा तो राहु

మనమందరం కూడా ధైర్యంగా పనిచేయండి ధైర్యంగా మన పార్టీకి మద్దతు పలకండి జగన్మోహన్ రెడ్డి గారిని తెలియ ముఖ్యమంత్రి చేసుకున్నామని మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ అవకాశం